మనకి సెప్టెంబర్ ఇరవై ఒకటి అంటే రేపు అతి శక్తివంతమైనటువంటి సూర్యగ్రహణంతో కూడి వస్తున్నటువంటి అమావాస్య. ఈ రోజున ఎంతోమంది ఎన్నో రకాల పరిహారాలు అనేవి చేయడం కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. మామూలుగా మనం ఆ అమావాస్య తిథి అంటేనే చాలామంది భయపడిపోతాం. నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఇంట్లోకి వచ్చేస్తుందని చెప్పేసి చాలామంది కూడా ఈ రోజున బయటికి వెళ్ళడానికి అస్సలు ఉత్సాహం అనేది చూపించరండి. అయితే ఈ సూర్యగ్రహణంతో కూడినటువంటి ఈ అమావాస్య తిథి ఆదివారం రోజున దూర ప్రయాణాలు అస్సలు చేయకండి. అమావాస్య ఆదివారం కలిసి వచ్చినప్పుడు మరీను గర్భిణీ స్త్రీలు అయితే చాలా వరకు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. మనకు కనిపించకపోయినప్పటికీ గర్భిణీ స్త్రీలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అమావాస్య రోజున ఇంట్లో ఉండి కొన్ని కొన్ని నియమాలు కూడా పాటిస్తూ ఉంటే లక్ష్మీదేవి మనల్ని తప్పక అనుగ్రహిస్తుందండి. ముఖ్యంగా ఈ శనివారంతో కూడి వస్తున్నటువంటి ఈ సూర్యగ్రహణం అనేది కలగలిసి వస్తున్నటువంటి ఈ అమావాస్య రోజున కొన్ని నియమాలను అయితే మనం పాటించాల్సి ఉంటుంది. అయితే కొన్ని కొన్ని పరిహారాలు చేయడం వలన కూడా మనకి దరిద్ర దేవత అనేది ఇంట్లోంచి వెళ్ళిపోతుందండి. లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం అనేది ఏర్పరచుకుంటుంది. అయితే ఈ రోజున ఇంతటి శక్తివంతమైనటువంటి అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ అమావాస్య తిథి రోజున లవంగాలతో ఈ చిన్న తేలికపాటి పరిహారం చేస్తే సరిపోతుందండి. ఖచ్చితంగా ఫలితం అనేది మీకు అధికంగా ఉంటుందని చెప్పేసి పండితులు తెలియజేస్తున్నారు. అయితే ఈ రోజున లవంగాలతో మనం ఏ చిన్న పరిహారాన్ని ఎలాంటి నియమ నిబంధనలతో అనుసరిస్తూ చేయాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్నీ కూడా అర్థమవుతాయి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ మనం ఏంటంటే వీడియోలోనికి వచ్చినట్లయితే అమావాస్య తిథి అనేది అందులోనూ సూర్యగ్రహణంతో కూడుకున్నటువంటి ఇది ఈరోజు చాలా పవిత్రమైనటువంటిది ఆదివారం. ఈ రోజు లవంగాలతో ప్రీతికరంగా చెప్పుకోబోయేటువంటి లవంగాలతో ఈ యొక్క చిన్న తేలికపాటి పరిహారం చేస్తే చాలు, ఫలితం అనేది చాలా అధికంగా ఉంటుంది. మామూలు రోజుల్లో మనం చేసేటువంటి పరిహారాల కంటే కూడా ఇలాంటి అతి పవిత్రమైనటువంటి చాలా శక్తివంతమైనటువంటి తిథుల్లో పరిహారం చేస్తే ఫలితం అనేది మనకి రెట్టింపుగా ఉంటుంది. ఇది మనం చేస్తున్నటువంటి పరిహారము కాదండి, ఇది సిద్ధశాస్త్రంలో చెప్పబడినటువంటి సిద్ధించబడినటువంటి పరిహారం. అంటే మన పూర్వీకులు అప్పట్లో ఈ పరిహారాలు అనేది పాటించి పరి ఫలితాలు పొంది ఎంతగానో వారి యొక్క జీవితాన్ని సాగించేవాళ్ళు. అయితే అమావాస్య తిథి వచ్చింది అంటే మన అమ్మమ్మలు నాన్నమ్మలు ఇంట్లో చిన్నపిల్లలు కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా వారికి దిష్టి తీసేటువంటి పరిహారాలు అయితే ఖచ్చితంగా చేస్తూ ఉండేవాళ్ళు. ఇలా చేయడం వలన వారిపై ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి ఇవన్నీ కూడా తొలగిపోయే దిష్టి దృష్టి లోపాలు ఏవైనా సరే ఉన్నా కూడా పటాపంచలైపోతాయండి. నరు నరుడి దిష్టికి నర్ర నల్ల రాయి కూడా బద్దలవుతుందని చెప్పేసి నానుడి ఉండనే ఉంది కదా.
అంతటి తీవ్రత కలిగినటువంటి నరదృష్టి ఉంటే ఏ పని మొదలుపెట్టినా సరే మనకి అందులో విజయం అనేది లభించకపోగా అందులో ఒక అడుగు ముందు పెడితే రెండు అడుగులు వెనక్కి వెళ్లాల్సి వస్తుంది. నరదిష్టి అంటే అంతటి తీవ్రతను కలిగి ఉంటుంది. మరి ఆ నరదిష్టిని మనం ఎలా తొలగించుకోవాలి, అసలు నెగిటివ్ ఎనర్జీని ఇంటిలో నుంచి మనం బయటకు ఎలా పారదోలాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందామండి. అయితే ఇంతటి శక్తివంతమైనటువంటి ఈ అమావాస్యలో అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈరోజు ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి. చాలా తేలికమైనటువంటి పరిహారం, ఎలాంటి డబ్బు ఖర్చు చేయాల్సినటువంటి అవసరమే లేకుండా మన ఇంటిలో మనం పోపుల పెట్టెలో ఉండేటువంటి లవంగాలను అమ్మవారికి ఇష్టమైన ప్రీతికరమైనటువంటి లవంగాలే మనకి ఈ పరిహారానికి యూజ్ అవుతాయి. మరి ఈ పరిహారాన్ని అసలు మనం ఎలా పాటించాలి, ఎలాంటి నియమాలను అనుసరించాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ఈ పరిహారాన్ని స్కిప్ చేయకోకుండా చూడండి. ఈ అమావాస్య సూర్యగ్రహణం కలగాల్సినటువంటి ఈ రోజున సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత, లేకపోతే ఆరు గంటల పదిహేను నిమిషాలు దాటిన తర్వాత పరిహారాన్ని చేయాల్సి ఉంటుంది. అసలు ఎప్పుడు చూసినా పరిహారం సాయంత్రం మాత్రమే అంటారు, పొద్దున్నే చేయకూడదని చెప్పేసి అంటే అస్సలు చేయకూడదండి. ఉదయాన్నే చేసినా సరే ఫలితం అనేది వ్యర్థం, శూన్యం అవుతూ ఉంటుంది. ఎందుకండి అంటే మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది పొద్దున ఉదయం వేళల్లో చాలా తక్కువగానే ఉంటుంది. కా సాయం సంధ్యా సమయం వచ్చి నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంటిలోనికి ప్రవేశించడం అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి సాయం సంధ్యా సమయంలో మాత్రమే మనం పరిహారాలు అయితే చేయాల్సి ఉంటుంది, ఫలితాలను అయితే పొందాలి. అయితే ఆరు గంటల పదిహేను నిమిషాలు దాటిన తర్వాత కేవలం ఒక రెండంటే రెండే లవంగాలు మాత్రమే మనం తీసుకోవాలి. ఈ రెండు లవంగాలు కూడా పువ్వు ఉండేటువంటి లవంగాలు తీసుకోవాలి. ఎక్కడా కూడా డ్యామేజ్ లేకుండా సంపూర్ణంగా పరిపూర్ణంగా ఉన్నటువంటి రెండు లవంగాలని తీసుకోవాలి. అలానే కాకుండా పువ్వు లేకుండా సగం ఉన్నటువంటి వాటిని తీసుకుంటే ఫలితాలు రాకపోగా దరిద్రము ఎక్కువగా ఆకర్షించబడుతుంది. పువ్వు ఉన్నటువంటి లవంగాలతో చేయండి, ఖచ్చితంగా ఫలితాలు అయితే మీరు పొందుతారు. అయితే ఇక ఈ పరిహారానికి మీకు కావాల్సింది ఏంటండి అంటే ఒక గాజు గ్లాస్. గాజు గ్లాస్ మాత్రమే యూజ్ చేయాలి. స్టీల్ కానీ, రాగి కానీ, ఇత్తడి కానీ ఈ ఇలాంటి వాటిని అస్సలు యూజ్ చేయొద్దు. కేవలం రా గాజు గ్లాస్తో మాత్రమే పరిహారం చేయండి. ఎందుకంటే గాజు గ్లాస్తో పరిహారం కనుక చేసినట్లయితే దరిద్రం తొలగిపోతుంది. గాజు గ్లాస్ తీసుకుని అందులోనూ వాటర్ని అయితే మనం నింపాలి, సగానికి పైగా నింపాలి. అందులో రెండు పువ్వులు ఉన్నటువంటి లవంగాలు తీసుకుని నీటిలో అయితే వేయాలి. ఇప్పుడు మీ ఎడమ చేతిలో ఆ గాజు గ్లాస్ని పట్టుకొని మీ తల చుట్టూతా కూడా పదకొండు సార్లు ఎడమ వైపు నుంచి కుడివైపుకి పదకొండు సార్లు తిప్పుతూ ఉండాలి. ఇక ఈ విధంగా తిప్పిన తర్వాత దరిద్రం పోవాలి, మంచి జరగాలి, దరిద్రం పోవాలి, మంచి జరగాలి అని చెప్పేసి ఇలా మూడు సార్లు అని ఆ మూ సారీ పదకొండు సార్లు చెప్పుకుంటూ తల చుట్టూతా తిప్పుకోవాలండి. ఆ తర్వాత ఆ ఎడమ చేతితో అలానే పట్టుకుని మీరు మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోవాలి. మీ యొక్క కోరిక కావచ్చు, ఇబ్బంది కావచ్చు, ఏదైనా సరే జరగాల్సింది ఆగిపోయినా సరే అది చెప్పుకోండి. ఖచ్చితంగా మీ యొక్క పరిహారం అనేది ఏదైతే దేనికోసం చేస్తున్నారో ఖచ్చితంగా అది నెరవేరుతుంది అనుకుంటూనే పరిహారానికి తగ్గ ఫలితాన్ని మీరు వస్తుంది అని చెప్పేసి అనుకుంటూనే పరిహారం అనేది చేయాలి. ఈ పరిహారం పూర్వీకులు పాటించి ఫలితాన్ని పొందిన పరిహారం అండి. లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట స్థిర నివాసం అనేది ఏర్పరచుకుంటుంది. దరిద్ర దేవతను తరిమి కొడుతుందని చెప్పేసి దరిద్రతను సాగనంపడానికి ఇంతకు మించినటువంటి పరిహారం అయితే లేదండి. సో ఈ పరిహారం చేయండి. లక్ష్మీదేవిని మీ స్వహస్తాలతో మీరే ఆహ్వానించినటువంటి వాళ్ళు అవుతారండి. ఇక ఈ తర్వాత గాజు గ్లాస్ని నీటిని తీసుకుని వెళ్ళి లవంగాలతో సహా ఎక్కడా కూడా తొనగకుండా వెసరకోకుండా అందులో ఉన్నటువంటి నీటిని కింద పడనివ్వకోకుండా ఇంటి నుంచి బయటకు వెళ్ళి ఎక్కడైనా సరే కాలువ ఉంటే కాలువలో కానీ ఎవరూ తొక్కని ప్రదేశంలో అక్కడ పారబోసేసి వెనక్కి తిరిగి చూడకోకుండా ఇంటికి వచ్చేసేయాలి. ఇంటికి వెళ్తే కాళ్ళు చేతులు కడుక్కొని అప్పుడు ఇంటిలోనికి ప్రవేశించాలి. ఇలా చేయడం వలన ఏంటంటే ఖచ్చితంగా నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుంది. మీకు మనసుకు ఖచ్చితంగా అనిపిస్తుంది ఏదో మంచి ప్రశాంతత కలుగుతుంది, ఏదో ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయింది నెగిటివ్ ఎనర్జీ అనేది, ఆ భావన మీకు ఖచ్చితంగా కలుగుతుందండి. మీ సమస్యలకు పరిష్కారం దిశగా అడుగులు వేసేటువంటి ఆలోచనలు ఖచ్చితంగా చూస్తారండి. చూసి తెలుసుకున్నారు కదా, ఈ అమావాస్య తిథి రోజున మీరు ఖచ్చితంగా అతి శ్రేష్టమైనటువంటి ఈ సిద్ధశాస్త్రం ఏం చెప్పింది, సిద్ధించబడినటువంటి ఈ పరిహారాన్ని ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. లవంగాలు ఉంటే అమ్మవారికి ఎంతో ఇష్టమండి. సో మీరు లవంగాలతో అమావాస్య తిథి రోజున ఖచ్చితంగా ఈ పరిహారాలు చేస్తే గనక ఫలితాలు అనేవి చాలా బాగుంటాయండి. మీకు ఖచ్చితంగా ఖచ్చితంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you for watching. Thank.